పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాల మీద భారత్ ఖచ్చితత్వంతో మిజైల్స్ అటాక్ చేసి తొమ్మిది స్థావరాలను నేలమట్టం చేసి చాలామంది ఉగ్రమూకలను మట్టిలో కలిపేసిన తర్వాత ముగ్గురు భారత ప్రతినిధులు వచ్చి రక్షణ ఆర్మ్డ్ ఫోర్సెస్కి సంబంధించి ఫారిన్ సెక్రటరీతో కలిపి ఇటు సైడ్ లెఫ్టినెంట్ కల్నల్ సోఫియా ఖురేషి, మరోవైపు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, వీళ్ళిద్దరు మీడియా సమావేశం పెట్టిన తర్వాత ఒక్కసారిగా ఈ ఉమెన్ ఆఫీసర్స్ గురించి పెద్ద ఎత్తున నెట్టింట చర్చ జరుగుతుంది. వెతుకుతూ వెతుకులాడుతున్నారు ఎవరు వీళ్ళు అని. ఇందులో సోఫియా ఖురేషి ఎప్పటి నుంచో భారతదేశంలో అంటే ఆర్మీ రిలేటెడ్ అందరికీ పరిచయమైన పేరే, the most powerful women officer in army. చాలా చాలా ప్రెస్టీజియస్ ఆపరేషన్స్కి నాయకత్వం వహించిన సోఫియా ఖురేషి తన గురించి ఇప్పటివరకు నెట్టింట ఎక్కువ మంది ఈరోజు అసలు సర్చ్ చేయడంలో ఎక్కువ సోఫియా ఖురేషినే ఉంది, ఎవరి కల్నల్ సోఫియా ఖురేషి అని. సో ఇండియన్ ఆర్మీలోని త్రివిధ దళాలైన ఆర్మీలోని సిగ్నల్ కోర్కి చెందిన కల్నల్ సోఫియా ఖురేషి అట అనేక సాహసోపేతమైన విజయాలతో సైనిక చరిత్రలో ఆమెకంటూ ఒక పేజ్ ఉందట. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ని లీడ్ చేసి నాయకత్వం వహించింది కూడా సోఫియా ఖురేషినే. అయితే ఇప్పుడు ఇప్పుడే కాదంట, రెండు వేల పదహారు మార్చిలో అప్పటి లెఫ్టినెంట్ కల్నల్ ఖురేషి భారత్ ఆతిథ్యం ఇచ్చిన ఫోర్స్ ఎయిటీన్ అనే బహుళ జాతీయ సైనిక విన్యాసంలో భారత సైన్యం తరపున ఒక దళానికి నాయకత్వం వహించిన తోట తొలి మహిళా అధికారిగా చరిత్ర సృష్టించిన ఖురేషి. అందులో ఆ ఏషియన్ దేశాలతో పాటు జపాన్, చైనా, రష్యా, యుఎస్, దక్షిణ కొరియా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వంటి పద్దెనిమిది దేశాలు పాల్గొన్నాయట. ఈ విన్యాసంలో పాల్గొన్న దేశాల్లో లెఫ్టినెంట్ కల్నల్ ఖురేషి మాత్రమే పద్దెనిమిది దేశాల్లో ఒక దళానికి నాయకత్వం వహించిన మహిళా కమాండర్ ఈమె మాత్రమేనట. ఆమె నేతృత్వంలోని నలభై సభ్యుల భారత దళం శాంతి భద్రతలను కాపాడేందుకు సంఘర్షణ లేదా సంఘర్షణానంతర ప్రాంతాలకు సైనిక సిబ్బందిని మోహరించి ఉద్రిక్త పరిస్థితులను తగ్గించే విభాగమేనట ఈ పీస్ కీపింగ్ ఆపరేషన్స్. ఆ పీస్ కీపింగ్ ఆపరేషన్స్కి ఆమె నాయకత్వం వహించారు. ఈ ఆపరేషన్స్లో కీలక పాత్ర కూడా ఆమెదేనట. హ్యూమనిటేరియస్ మైన్ యాక్షన్ హెచ్ఎంఏ వంటి కీలక శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొని దేశవ్యాప్తంగా అనుభవజ్ఞులైన పీస్ కీపింగ్ శిక్షణదారుల నుంచి ఆమెను ఎంపిక చేశారట. అప్పుడు రెండు వేల ఆరులో యునైటెడ్ నేషన్స్ శాంతి పరిరక్షణ మిషన్ కాంగోలో మిలిటరీ అబ్జర్వర్గా పనిచేశారట. రెండు వేల పది నుంచి ఆమె పీకేఓలో కొనసాగుతూ వచ్చారట. అంటే ఆమెకు సైనిక సేవ వారసత్వం అట. వాళ్ళ నాన్న ఇస్లామిక్ ప్రీచర్ ఇన్ ఆర్మీ అంటూ ఉన్నారు, వాళ్ళ తాత కూడా ఆర్మీలోనే పనిచేశారట. మామూలుగా తెలుసుగా తాను వచ్చినటువంటి ఆ సమా మా మతం నుండి సామాన్యంగా మహిళలను బయటకు రాయించే పరిస్థితి కూడా ఉండదు.
ఇప్పుడు మారిందనుకోండి. వాళ్ళ భర్త తాజుద్దీన్ తాను కూడా ఈ మిలిటరీలోనే ఒక మేజర్ రిలేటెడ్గా మెకనైజ్డ్ ఇన్ఫెంట్రీకి చెందినటువంటి అధికారి అట. సో వాళ్ళ భర్త తాజుద్దీన్ అయినా వీళ్ళ తాతగారి నుంచి వారసత్వంగా వచ్చిందట. సో మొత్తం మీద సోఫియా ఖురే ఖురేషి మరొకసారి ఆపరేషన్ సింధూర్ని ముందుండి నడిపించి వార్తల్లోకి వచ్చారు. చాలా అసలు మీరు సోఫియా ఖురేషి అయినా వ్యోమికా సింగ్ అయినా వాళ్ళు మాట్లాడిన విధానం కానీ నిజంగానే ఎవరు డిజర్వ్డ్ అనిపించింది. దేశం దేశ ప్రశంసలకు వాళ్ళు ఖచ్చితంగా అర్హులేనని చెప్పి అయితే అనిపించింది. అయినా నిజంగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇద్దరు మహిళా ఆఫీసర్లు దేశం ఇంత అంటే ప్రపంచవ్యాప్తం ప్రపంచమంతా మన దేశం వైపు చూస్తూ ఉన్నప్పుడు అన్ని కెమెరాలు పది గంటలకు మీడియా సమావేశంలో ఏం చెప్పబోతున్నారు అని చెప్పి వెయ్యి కళ్ళతో చూస్తున్నప్పుడు ఇద్దరు మహిళా ఆఫీసర్లు వచ్చి ఈ దేశాన్ని రిప్రజెంట్ చేసుకుంటూ కీలకమైన ఆర్మ్డ్ ఫోర్సెస్ రిప్రజెంటేటివ్గా మీడియా ముందుకు వచ్చి ఈ ఆపరేషన్స్ను కూడా వాళ్ళే లీడ్ చేశారు అని అంటే నిజంగానే గర్వపడాల్సిన విషయం.